హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. సంక్రాంతి పండగ వస్తుంది కదా, అందుకే షెగోర్లు చేసుకున్నామండి. సంక్రాంతి స్పెషల్ షెగోర్లు ఇగో మంచిగా వచ్చినాయి చూడండి, కరకరలాడుతూ చాలా బాగా వచ్చినాయి చేగోర్లు. ఇగో ఇట్లా అంటే ఇట్లా నలిగిపోతున్నాయి చూడండి, బాగుంటాయి చేగోర్లు. చేసుకోరు మీరు కూడా. ఎలా చేసుకుందామో చూద్దాం పదండి. పిండి తీసుకుంటున్నా, ఒక గ్లాస్ పిండి, ఇగో రెండు గ్లాసులు, మూడు గ్లాసులు, ఇగో నాలుగు గ్లాసుల బియ్యం పిండి తీసుకున్నా నేను. నాలుగు గ్లాసుల బియ్యం పిండికి ఇగో వాటర్ తీసుకుంటున్నా. మూడు గ్లాసులు తీసుకుందాము, సరిపోతుంది. మూడు గ్లాసులు తీసుకున్నా. ఇగో వేడి పెట్టుకుందాం నీళ్ళు. వేడి నీళ్ళు పెట్టుకొని మంచిగా మసల పెట్టుకోవాలి. నీళ్ళు మసల పెట్టుకొని ఇందులో పోసుకుంటే మంచిగా వస్తాయి చెగోళ్ళు, బుర బుర అంటాయి. ఇగో నువ్వులు వేసుకుంటున్నా, మూడు స్పూన్లు నువ్వులు వేసుకున్నా. జీలకర్ర వేసుకుంటున్నా ఒక స్పూను. మళ్ళీ ఎందుకు తీసి ఒక స్పూను ఓమ వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా ఒక స్పూను. వాటరు వేడవుతున్నాయి కదా, ఇందులో ఉప్పు వేసుకుందాం. ఇందులో వాటర్ వేస్తే మంచిగా కరిగిపోతుంది ఉప్పు. ఒక స్పూను, రెండు స్పూన్లు ఉప్పు వేసుకున్నా సరిపోతుందండి. ఇది మంచిగా కలిపేసుకుందాము. ఇవన్నీ వేసుకున్నాం కదా, కలిసిపోతాయి మంచిగా కలుపుకుంటే ఇట్లా. చూడండి మంచి మసులుతున్నాయి నీళ్ళు. ఇప్పుడు వేసుకుందాము. మసిలే నీళ్ళు వేసుకుంటే బాగా వస్తాయి మంచిగా. చూడండి ఇట్లా వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. అంత పిండి కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే కలుపుకుంటే మంచిగా వస్తాయి చెగోళ్ళు. చూడండి ఇట్లా మంచిగా కలుపుకోవాలి. వేడి వేడి మీద ఉన్నప్పుడు మంచిగా కలుపుకోవాలి ఇట్లా. ఇట్లా ఇంకా కొన్ని వాటర్ పడతాయండి, పోసుకుందాం.
వేడి మీద ఉన్నప్పుడు మంచిగా కలుపుకొని దీని మీద ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని అప్పుడు పిండి విసుక్కోవాలి. ఇక బాగా వస్తాయి చెగోళ్ళు. కలిపేసి పెట్టుకున్నా. ఇవి ఇట్లా అంటే కడుతుంది చూడండి, ఇవి ఇట్లా రావాలి. ఇట్లా వచ్చినాక మళ్ళీ కొద్దిసేపు ఇట్లా పెట్టేసుకొని ఇట్లా మంచిగా ఒత్తుకొని పెట్టుకోవాలి. ఇది ఇట్లా పెట్టుకొని ఒక్క ఐదు పది నిమిషాలు పక్కకు పెట్టుకుందాము. మంచిగా పిండి నానుతుంది, అప్పుడు పిసికేసుకుందాం ఇక చేసుకోవడానికి. ఇగో పది నిమిషాలు అయినాక పిసుక్కుందామండి. ముద్దలు కట్టుకోవాలి, ఇవి మంచిగా పిసకాలి. చూడండి, పది నిమిషాలు పక్కకు పెట్టేసుకున్నాం కదా పిండి. ఇప్పుడు తీసుకొని ముద్దలు కట్టేసుకోవడం. ఇక వేడిగానే ఉంది, ఇంకా ఇందులోకి తీసుకుందాం. ఇవి మంచిగా ముద్దలు బాగా సేపు పిసకాలి. మంచిగా పిసికి వేడి మీదనే ముద్దలాగా కట్టేసుకున్న తర్వాత చెగోలు చేసుకోవడం. ఇక చూడండి, నేను పెట్టుకున్న వేడి నీళ్ళు అయితే కరెక్ట్ సరిపోయినాయి. కొన్ని తక్కువ పడితే ఏం చేయాలి, మనం చేత్తోటి ఇట్లా కొన్ని నీళ్ళు జీలకరించుకుంటా పిసుకోవాలి పిండి. ఇట్లనే పిసకాలండి మంచిగా. కొన్ని నీళ్ళు తక్కువ పడ్డాయి అనుకో, ఇట్లా జీలకరించుకోవాలి. ఇక వేడి నీళ్ళు కొన్ని మిగిలినాయి కదా ఇంతకుముందు చేసినాయి, అవి వేసుకుంటున్నా నేను. అవి లేకపోతే చల్ల నీళ్ళు కూడా వేసుకొని పిసుకోవచ్చు, ఏం కాదు. వేడి నీళ్ళు పోసినాం కాబట్టి పిండిలో మంచిగా అవుతాయి. చూడండి, అయిపోయింది. కట్టేసుకున్నాయి. ముద్ద ఇట్లా కట్టుకోవాలి. మరి ఎక్కువ గట్టిగా ఉండద్దు, ఎక్కువ మెత్తగా ఉండద్దు, మంచిగా ఉండాలి. ఇట్లా మామూలుగా ఇట్లా రావాలి. ఒక ముద్ద కట్టేసుకున్నా నేనైతే. చూడండి, ఇంకా పిండి ఉంది కదా, ఇంకో ముద్ద కూడా కట్టు కట్టుకుంటున్నా నేను. ఇక మంచిగా దగ్గరకు వస్తుంది కానీ ఇంకా కొన్ని వాటర్ వేసుకుంటా కట్టుకోవాలి. చూడండి, పిండి ముద్దలు అయితే నాలుగు అయినాయి అండి. ఆ పిండికి నాలుగు ముద్దలు అయినాయి. అన్నీ కట్టేసి పెట్టుకున్నా. ఇప్పుడు చెగోలు చేసుకుందాం. ఇక తీసుకొని ఇగో ఇంత తీసుకోవాలి, ఇంత తీసుకోవాలి, తీసుకొని ఇట్లా చేసుకోవాలి. ఇక ఇట్లనే వేసుకోవాలి అన్ని చెగోళ్ళు, ఇట్లనే వేసుకోవాలి మొత్తం. ఇగో ఇట్లా దాల్చుకున్నాక ఇట్లా అనుకొని ఇగో ఇట్లా పెట్టేసుకోవాలి. మంచిగా ఒత్తేసుకుంటే మంచిగా ఉంటాయి. ఇగో చూడండి ఎట్లా వచ్చింది చూడండి. చేసుకుంటున్నాము అన్ని చెగోలు ఇట్లా వేసుకొని షార్ట్లో వేసుకుంటున్నాము. చూడండి చూడండి ఇన్ని చెగోలు చేసుకున్నాము. ఇగో వీటిని ఒకదాని మీద ఒకటి ఇట్లా వేసుకోవాలి అన్ని చేసుకుంటా మంచిగా. చూడండి చెగోలు చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు నూనెలా దేవుకుందామండి చెగోలు. చూడండి కడాయి పెట్టేసుకున్నా, ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ కాగానే కాల్ చేసుకుందాం ఇక చెగోలు. చూడండి ఆయిల్ అయితే వేడెక్కింది, వేసేసుకుంటున్నా చెగోలు. ఇట్లా వేసుకోవాలి మంచిగా. ఇగో వేగిపోయినాయి చూడండి మంచిగా, కొంచెం వేగిపోయినాయి. మళ్ళీ ఇక్కడ సైడ్ వేసేసుకుందాం ఇవి. ఓ మంచిగా ఇవి బుడగలు వస్తున్నాయి కదా, అవి మొత్తం పోతే మనకి ఇవి కాలిపోయినట్టు చెగోలు మంచిగా. ఇప్పుడు రెండో వైపు తింపుకుందాం మళ్ళీ, మంచిగా కాలుతాయి. ఇట్లా దింపుకుంటే ఇక్కడ అక్కడ దింపుకుంటేనే మంచిగా కాలిపోతాయి ఇవి. చూడండి ఇవి కూడా కాలిపోయినాయి, ఇగో తీసేసుకుంటున్నాయి. ఇప్పుడు ఇట్లా కాల్చుకోవాలి మంచిగా రెడ్ కలర్ వచ్చేదాకా. ఇంకోసారి వేసుకుంటున్నా చూడండి. ఇగో చూడండి ఇవి కూడా వేగినాయి మంచిగా నూనెలో తీసేసుకుందాం ఇప్పుడు ఇవి కూడా. ఇట్లా మంచిగా కాలంగానే తీసుకోవాలి ఇవి. చూడండి చెగోలు చేసుకోవడం అయితే అయిపోయింది. మొత్తం చెగోలు చేసేసుకున్నాము. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్, కామెంట్ చేయండి.